చేస్తారు చేస్తారులే పో కృష్ణాడా, నువ్వు నీళ్ళు పెట్టుకోపో.
ఉన్నా ఎట్లా
శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ముడెం వెంకటరెడ్డి గారు, ముడెం అంజిరెడ్డి గారు, మేళ్ళచెరువు, మేళ్ళచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నవి. ముడెం వెంకటరెడ్డి గారు మేళ్ళచెరువు, అంజిరెడ్డి గారు మేళ్ళచెరువు, మేళ్ళచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులతో వడ్డెగోని రఘు గారు, నడికుడి, గుర్రంపోట్ మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం రెడీగా ఉండాలి.
అదే నెంబరు నిన్న హలో అన్న వాళ్ళు మాట్లాడకూడదు కాదు అన్న దగ్గర అదే
కావాలట్లేదు కాపాది
చేపలది లేపరా చేపలది పేరు వలపలది లేప
ఏం మొద్దుకున్నావు?
ఆరోగ్యం బాగాలేదో ఏం జరిగిందో ఇది బెదురుతులే లాస్ట్
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొన నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
అట్లా మా బాబాయ్ వాళ్ళు పెడితే వెళ్ళిపోయింది.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి.
మాట్లాడితే వాళ్ళు మాట్లాడతారు.
బాబు, ఆహ్వానితులకు బహుమతి దాతలకు విఐపీస్కి ఏర్పాటు చేసినటువంటి ఆ చైర్స్ అవి మీరు ఎట్లా పడితే అట్లా అక్కడికి వెళ్ళి కూర్చుంటాం, అది భావ్యం కాదు, మంచిది కాదు, అర్థం చేసుకోవాలి. చిన్నపిల్లలు వెనకాల చైర్స్ ఉన్నాయి, కూర్చోండి వెళ్ళి. విఐపి చైర్స్లో కూర్చుంటాం మంచిది కాదు.
ఏడున్నాయి ఎన్ని ఖాళీ అదే ఉన్నాయిలే కానీ వీళ్ళు ఎక్కడే
శ్రీను, ఆ కేటగిరీలో ఉన్న ప్రైజ్లు ఉంటే చూడు, నువ్వు తీసుకెళ్ళి
దామోదర్ రెడ్డి అంటే డ్రైవర్లు ఈయన ఈ సత్తా ఆయన ఇతను గడ్డ అప్పుడు గొలు చేసిండు పదికి ఎనిమిది వేలు ఖర్చు.
మేము చూసుకుంటాం ఇక్కడ.
బాగా డ్రైవర్
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఇరవై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
కట్టిందేమో ఇప్పుడు డీలర్ పేరు మీద.
ఐదో స్థానం నాలుగో స్థానం కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. బాబు మీరంతా వెనక్కి ఉండాలి. ఏంటట్లా గుమ్ముకుంటూ వచ్చేస్తే ఎట్లా చెప్పండి? వెళ్ళాలి, బయటకన్నా వెళ్ళాలి, లేకపోతే అక్కడి నుంచో వద్దు, అట్లా ఉండకూడదు. వెళ్ళాలి బాబు, మీకే చెప్పేది. ఎందుకట్లాగో కోర్టులోకి వస్తే ఉపయోగం ఏంటి?
మీకు లైవ్ వస్తుంది చూడరాదు, మీరు ఎందుకు వీడియో తీయడం? లైవ్ వస్తుంది మంచిగా చూడొచ్చు.
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి.
ఇంద్రాయణ
హలో, ముడెం వెంకటరెడ్డి గారు మేళ్లచెరువు, ముడెం అంజిరెడ్డి గారు మేళ్లచెరువు, మేళ్లచెరువు మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి.
జరగత్తాలకు కూడా
వడ్డిగోని రఘు గారు నడికుడ, గుర్రంపోడు మండలం నల్గొండ జిల్లా తెలంగాణ రాష్ట్రం వారు బయలుదేరి రావాలి.
తిరగాల, లైన్ రాగానే చెప్పాలా.
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
తోలో తోలో ఆడాల.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నవి.
చేయెత్తితే వాడు లెక్క.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ముడెం వెంకటరెడ్డి గారు, అంజిరెడ్డి గారు మేళ్లచెరువు, మేళ్లచెరువు మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి.
ఆడ వంశీ కాడ
ఆరో జత బయలుదేరి రావాలి.
హలో పావని, ఇలా గంట పట్టుద్ది నేను వచ్చేదానికి మరి గంట.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ముడెం వెంకటరెడ్డి గారు, ముడెం అంజిరెడ్డి గారు మేళ్లచెరువు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
సర్లే, తక్కలే ఒక అర్ధ గంట ఆగేస్తా. ఇందాక రెండు వేలు అయిపోయింది, రెండు వేల ఐదు వందలు
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఇవాళ మూడు వేల వంద తోలినా ఏం కాదు. ఇప్పుడు ఉన్నాయి ఇంకా వెనక ఐదు జతలు గట్టి ఉన్నాయి.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు ముందంజలో ఉన్నవి.
ఎన్నో బారి
ముడెం వెంకటరెడ్డి గారు, అంజిరెడ్డి గారు మేళ్లచెరువు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఐదు
వడ్డెగోని రఘు గారు నడికుడి, గుర్రంపోడు మండలం నల్గొండ జిల్లా తెలంగాణ రాష్ట్రం వారు బయలుదేరి రావాలి మీ జత.
రెండు వేల ఐదు వందల పది అడుగుల మూడు అంగుళాలు ఇప్పుడు రేజ్ అయినాయి ఎడ్లు. ఈ రౌండ్ బాగా వచ్చినాయి.
ఫోటోగ్రాఫర్ గారు ఒకసారి రావాలి, వేదిక దగ్గరికి రావాలి.
పల్టచ్ విభాగంలో ఆరో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని,
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మోడెం వెంకటరెడ్డి గారు మేళ్లచెరువు, మేళ్లచెరువు మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆరో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని పసుమతి నరేష్ గారు, వారి యొక్క ధర్మపత్ని పావని గారు, వాసవి ఐరన్ ట్రేడర్స్ మేళ్లచెరువు వారు పదివేల రూపాయలు, మారిశెట్టి నాగయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారులు శరణ్య జ్యువెలరీస్ మేళ్లచెరువు వారు పదివేల రూపాయలు కలిపి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నారు. ఈ బహుమతిని బహుకరించవలసిందిగా
అరగా అసలు ఇదే బాధ అవుతుంది కదా.
కైమల దాని ఇవాళ ఇవాళ బాధ
కొట్టే పద్మా సైదేశ్వరరావు గారు, గౌరవ మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు మేళ్లచెరువు, శాఖంరెడ్డి పద్మా గోవిందరెడ్డి గారు, గౌరవ జెడ్పీటీసీ గారు మేళ్లచెరువు వారు ఆ బహుమతిని బహుకరిస్తున్నారు.
పెద్దది
పెద్దదాదే పెట్టారులే అంటే ఈ కోటేరు ఆ కోటేరులే
ఇవాళ బాధ ఇవాళ బాధ అవుతుంది ఇప్పుడు.
తీసుకో.
మోడెం వెంకటరెడ్డి గారు మేళ్లచెరువు, మోడెం అంజిరెడ్డి గారు మేళ్లచెరువు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ముందే ఉంటాయి ఇప్పుడు కూడా.
ఐదు నిమిషములు ఉన్నది.
పల్టచ్ విభాగంలోను జతపల్ల విభాగంలోను విజేతలైనటువంటి రైతు సోదరులు వేదిక వద్దకు వచ్చి మీ బహుమతులు స్వీకరించాలి.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషముల ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
మూడు బార్లు తోలితే కానీ ఇక్కడ లెక్క.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మోడెం వెంకటరెడ్డి గారు, మోడెం అంజిరెడ్డి గారు మేళ్లచెరువు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇప్పుడు పంతొమ్మిది మూడు సెకండ్లు పెంచాడు.
మూడు సెకండ్లు పెంచుకున్నాను. ఎలాగనే పదహారు సెకండ్లు ముందంజలోనే ఏమి మాత్రం
అది వచ్చే వరకు అది వచ్చే వరకు అసలు గొడవ బాధ అవుతుంది.
దాపలు రావట్లే. అరే మళ్ళీ అటు పోయి ఇటు వచ్చినా చాలు రా బాబు. ఈక్వల్ ఏం కాదు, ఏదో ప్లేస్
ఐదు నిమిషాలు టైం ఉంది కదా.
ఉంటుందిలే. పదేటో పది ప్లేస్లే కానీ ఈ నాలుగో ప్లేస్లో ఐదో ప్లేస్
మళ్ళీ వచ్చినాక ఇద్దరు మళ్ళీ పెడదాం పద్ధతి.
అదే మళ్ళీ పెడతాను పెడదాం ఒకటి
ఒకటి కాదు ఐదు పెట్టాలా?
నేను
నాలుగు నిమిషములు ఉన్నది.
ఆరో ప్లేస్లో ఉంటాయని ఐదు
ఇప్పుడు నిచ్చా ఇప్పుడు ఏదో ఐదోదయా కార్డు ఐదో కార్డే.
ఇంకా ఐదు జతలు ఉన్నాయిగా మరి. ఐదు ఆరు ఐదు ఆరు
వాటికి సంబంధం లేదు.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మోడెం వెంకటరెడ్డి గారు మేళ్లచెరువు.
మళ్ళీ అటు పోయి ఇటు వస్తాయిరా. పెడతా ప్లేస్ అంటే ఈక్వల్ ఉంటాయి, సెకండ్ థర్డ్ ఉంటుంది.
ఏదో మూడో నాలుగో
ఈక్వల్ పెడితే సెకండ్ థర్డ్ ఉంటుంది లేవా? వాళ్ళు తెలిసినట్టు మాట్లాడతారు.
ఈజీలంటే నువ్వు
ఇప్పుడు అటు పోయి ఇటు వచ్చాను పెట్టుకోరు. మీ తమ్ముడితో పెట్టు.
ఇప్పుడు పెట్టినా
అరే రాండి, అప్పుడు రాని జరుపురా జరపాలి దానికి.
పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
ఎలాంటి బాబాయ్ ఏ ఏ కాదు, వేస్తారు చూడు ఇప్పుడు వేస్తారు చూడు, అగో జరుపుతుంది కదా, జరుపుతుంది చూడు. ఏం ఆగదు అది, ఏం ఆగేది
మూడు నిమిషములు ఉన్నది.
తోలేదే పుడది అది కావాల్సిన దీని టైం అని పరి
ముడెం వెంకటరెడ్డి గారు, అంజిరెడ్డి గారు, మేళ్ళచెరువు మేళ్ళచెరువు మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి.
వరకు అటు బయట
అసలు బుర్రను ఎప్పుడైనా ఎత్తుకుంటుంది ఎద్దు.
ఆకుండా పోవాలి ఇప్పుడు, ఆకుండా సరిపోవాలి, ఒక ఏకుండా పోతే
అది నడవట్లే, వాళ్ళు ఆపాలంటే ఆపట్లేదు కానీ అది నడితే నడిపిస్తారు. ఏ ఇప్పుడు బాత్రూమ్ ఆపరు.
పెద్దదాన్ని మెసలు ఇట్లా టైం ఇంకా బతికే ఉంది.
బాతనే బాతలు బాతలు
మళ్ళీ ఇటు రావాలా, పెట్టాలా, పెడతారులే.
ఇటు
కాదు మళ్ళీ
డాక్టర్ జనార్దన్ రెడ్డి గారు సీనియర్స్ విభాగంలో బహుమతి దాత వారికి స్వాగతం సుస్వాగతం. వారిని వేదిక ఈఎన్టీ స్పెషలిస్ట్ డాక్టర్ జనార్దన్ రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం. వారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఇటు వచ్చి మళ్ళీ నలభై అడుగులు యాభై అడుగులు మిగలాలి. మిగిలితే ప్లేస్లు ఉంటాయి పట్ల.
ఏదో ఒకటి
ఇంకా ఉన్నాయి
పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల నలభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగు రెండు నిమిషములు ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి.
అది ఎద్దు నడవాలి, ఎద్దు
శ్రీ లక్ష్మి శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ముడెం వెంకటరెడ్డి గారు మేళ్ల చెరువు, ముడెం అంజిరెడ్డి గారు మేళ్ల చెరువు, మేళ్ల చెరువు మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి.
అనలేలే అనలేలే కానీ పరి వేయాలి మొక్కల మీద పడదు.
మొక్కల మీద పడుతుంది. నేర్చులే
అట్లనే పడితే మళ్ళీ టైం పడుతుంది. కొద్దిగా వేయాలి పరి.
పెట్టిండు, ఇప్పుడు పెట్టిండా?
వెళ్ళాకనే పెట్టాలి వాళ్ళు.
ఇప్పుడు పెడుతుండు. బాధలు కానీ మళ్ళీ ఇవాళ కూడా చేసుకుని పోలేదు.
హలో,
కానీ బాగుంది
ప్రస్తుతం నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి.
దమ్ము వచ్చింది దానికి.
ఇందులో రెండు వందల ఇరవై ఆరు అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలోను ఒక్క నిమిషము ఉన్నది.
అది మోగించిందిలే. లేదు
ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి అడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలోను, మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు రావాలి, మరలా తిరిగి నలభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగాలి.
పక్క నిలబడుతున్నా ఇందా నుంచి వారు నాయన వాళ్ళు వచ్చిన కాంచి
ఈ దరికి వస్తుందండి రా. ఈ దరికి ఈ దరికి ఈ దరికి
కదిలితే ఆగదులే, కదిలితే ఆగదురా, కదిలితే ఆగ అబ్బా తర్వాత
ముప్పై సెకండ్లు ఉన్నది.
హలో
రెండు వందల ఇరవై ఆరు అడుగుల దూరాన్ని లాగితే
కోర్టులో
యాభై కూడా రాదు.
మూడవ స్థానంలో కొనసాగుతారు.
దూరట్లే అసలు.
అది ముంచింది.
చేపలు అసలు ఫస్ట్ చెప్పిన కదా దిగ దిగటమే.
ఇప్పుడు ఆగదు, ఇంకా ఇప్పుడు ఆగదు, వస్తుంది, ఇంకా ఆగదు, ఇంకా ఆగుతుంది.
ఇప్పుడు ఎత్తుకున్నాయి.
ఫోటోగ్రాఫర్ గారు రావాలి. సమయం పూర్తి.
మీరు వచ్చేయండి.
శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ముడెం వెంకటరెడ్డి గారు మేళ్లచెరువు, ముడెం అంజిరెడ్డి గారు మేళ్లచెరువు, మేళ్లచెరువు మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత లాగిన దూరము రెండు వేల ఎనిమిది వందల నలభై ఒక్క అడుగు మూడు అంగుళములు. రెండు వేల ఎనిమిది వందల నలభై ఒక్క అడుగు మూడు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి.